సివిల్స్ గ్రూప్ టూలో అడిగిన క్వశ్చన్ ఇది. స్మృతుల్లో పేర్కొన్న విధంగా హిందువుల్లో ఎన్ని రకాల వివాహాలు ఉన్నాయి? డి ఎనిమిది రకాల వివాహ రూపాలు ఉన్నాయి హిందువుల్లో. అవేందో నేను చెప్తాను. ఒకటి బ్రహ్మ వివాహము, రెండవది దైవ వివాహము, మూడవది అర్ష వివాహము, నాలుగవది ప్రజాపత్య వివాహం. ఈ నాలుగు వివాహ రూపాలను ప్రశస్త వివాహ రూపాలు అంటారు. అంటే సమాజం అంగీకరించినవి. ఇందులో తల్లిదండ్రుల యొక్క, తండ్రి యొక్క అంగీకారంతో జరిగేటువంటి వివాహాలు, వీటిని ప్రశస్త వివాహాలు అంటారు. ఇంకొక నాలుగు అప్రశస్త వివాహ రూపాలు అని అంటాము. సమాజం అంగీకరించినవి అంటే ఇందులో తల్లిదండ్రుల యొక్క అంగీకారం అనేటువంటిది ఉండదు, తండ్రి యొక్క అంగీకారం అనేటువంటిది ఉండదు. అదేంటంటే ఒకటి గంధర్వ వివాహము, ఆరవది అసుర వివాహము, ఏడవది రాక్షస వివాహము, ఎనిమిదవది పైశాచ వివాహము. సింపుల్ లాంగ్వేజ్లో దీని యొక్క వివరణ ఇస్తాను చూడండి. బ్రహ్మ వివాహం అని అంటే ఏంటంటే విద్యా సదాచారాలున్న యువకుడికి కన్యాదాత అంటే తండ్రి స్వయంగా పిలిచి వస్త్రాలంకారాలతో కన్యనిచ్చి చేసే వివాహం ఏమంటామంటే బ్రహ్మ వివాహం అంటాము. కన్య తండ్రి తన ఇష్ట ప్రకారం అల్లుడిని ఎంచుకునే పద్ధతి, ఇది బ్రాహ్మ వివాహం. నెక్స్ట్ దైవ వివాహం గురించి మాట్లాడినట్టయితే యజ్ఞయాగాదులు నిర్వహించగలిగే తెలివితేటలు జ్ఞానం కలిగిన వ్యక్తికి కూతురినిచ్చి చేసే వివాహంని దైవీ వివాహం అని అంటాం. మూడవది అర్ష వివాహం అంటే కన్య తండ్రి వరుడు నుంచి రెండు గోవులను బహుమానంగా తీసుకొని దానికి ప్రతిఫలంగా కూతురినిచ్చి చేసే వివాహము. కన్యాదాత వరుడు నుంచి గోవులను తీసుకోవడాన్ని ధర్మార్థంగా భావిస్తారు. ఇది అర్ష వివాహం. నెక్స్ట్ ఫోర్త్ది ప్రజాపత్య వివాహము. కన్యాదాత వధువరులిద్దరూ ధర్మబద్ధంగా జీవితాన్ని గడపండని ఆశీర్వదిస్తూ కన్యాదానం చేస్తూ చేసే వివాహంను ప్రజాపత్య వివాహం అంటాం. ఈ నాలుగు రకాల వివాహాలు ప్రశస్త వివాహాలు. అంటే ఇందులో సూక్ష్మమైన తేడాలున్న వధువు తండ్రి తన ఇష్ట ప్రకారము ఇన్ని సలక్షణాలు అన్ని సలక్షణాలు ఉన్న వరుడికి కుమార్తెనిచ్చి వివాహం చేసే పద్ధతి వీటిలో కనిపిస్తుంది. అందుకే వీటిని ప్రశస్తమైనవిగా పేర్కొన్నారు. మిగతా నాలుగు అప్రశస్తమైన వివాహాల గురించి మాట్లాడితే అసుర వివాహము. అసుర వివాహం అంటే వరుడు కన్యాదాత అంటే మామకు కొంత డబ్బిచ్చి వధువును తీసుకొని వెళ్ళి వధువును తీసుకొని వెళ్ళి వివాహం చేసుకోవడాన్ని మనం అసుర వివాహం అంటాం. అంటే మామకు కొంచెం డబ్బు ఆశ చూపిస్తాడంటూ ప్రలోభ పెడతాడు అన్నట్టు, ఇది అసుర వివాహం. నెక్స్ట్ గంధర్వ వివాహం అంటే తల్లిదండ్రులకు ఇష్టం లేకుండా, తల్లిదండ్రుల ప్రమేయం లేకుండా వధు వరులు ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకోవడాన్ని ఏమంటాం మనం? ఇది గంధర్వ వివాహం అని అంటాం. నెక్స్ట్ రాక్షస వివాహం అంటే స్త్రీ అంగీకారం లేకుండా అవసరమైతే ఆమె బంధువులను పక్కకు తప్పించి బలవంతంగా తీసుకెళ్లి వివాహం చేసుకోవడాన్ని మనం రాక్షస వివాహం అని అంటాం. ఇంకోటి లాస్ట్ది పైశాచిక వివాహము. స్త్రీ నిద్రాణ స్థితిలో లేదా అపస్మారక స్థితిలో ఉన్నప్పుడు బలవంతంగా తీసుకుని పెళ్లి చేసుకోవడాన్ని మనం పైశాచిక వివాహము అని అంటాము. ఈ ఎనిమిది రకాల వివాహాలు మనకు మ్యాచింగ్లో మల్టిపుల్ చాయిస్ పరంగా మ్యాచింగ్ మ్యాచ్ the test అని ఇచ్చి మనకు అడగడం జరుగుతుంది. ఇవన్నీ మనం గుర్తుంచుకోవాలి.
ఇంకో క్వశ్చను, వివాహం అంటే మానవ సమాజానికి ఆధారం, వధూవరుల బంధువుల మధ్య సంబంధాలను నిర్వచిస్తుంది, విశ్వజనీన సామాజిక సంస్థ. ఇవన్నీ కూడా వివాహంకు సంబంధించి పైవన్నీ స్టేట్మెంట్లు కూడా కరెక్టే. మానవ సమాజానికి ఆధారం, వధూవరుల బంధువుల మధ్య సంబంధాలను నిర్వచిస్తుంది, విశ్వజనీన సామాజిక సంస్థ. ప్రపంచమంతటా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం ఏమిటి? ఏక వివాహము, ఆప్షన్ సి. దూద్ లౌటానా పేరుతో పిలిచే మేనరిక వివాహం ఏ తెగలో కనిపిస్తుంది? ఏ గోండుల్లో కనిపిస్తుంది. దూద్ లౌటానా అనేటువంటిది ఒక మేనరిక వివాహము. మధ్యప్రదేశ్ గోండు తెగలలో ఈ దూద్ లౌటానా అనేటువంటి మేనరిక వివాహము మనకు కనిపిస్తుంది. వెస్టర్న్ మార్క్ అభిప్రాయం ప్రకారం బహుభార్యత్వానికి కారణం ఏమిటి? డి పైవన్నీ కూడా బ్రహ్మచర్యాన్ని బలవంతంగా రుద్దడము, సంతానాపేక్ష, సామాజిక ప్రతిష్ట, ఇవన్నీ కూడా బహుభార్యత్వానికి కారణము. అంటే ఎక్కువ మంది భార్యలను పెళ్లి చేసుకోవడానికి, ఒక పురుషుడు ఎక్కువ మంది స్త్రీలను పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటంటే ఇవన్నీ కూడా. తమిళనాడులోని నీలగిరి పర్వతాల్లో ఎక్కువగా నివసించే తోడాలలో ఉండే వివాహ రూపం ఏమిటి? ఏ సోదర బహుభర్వ బహుభర్తృత్వం అనేటువంటిది తమిళనాడులో నీలగిరి పర్వతాల్లో నివసించే తోడాలలో ఉండేటువంటి వివాహ రూపం. బహుభర్తృత్వం అంటే ఏంది? మనం ఇంగ్లీష్లో పాలియాండ్రీ అని అంటాము. ఒక స్త్రీ ఒకరికంటే ఎక్కువ మంది పురుషులను వివాహం చేసుకోవడాన్ని బహుభర్తృత్వం అంటారు. దీంట్లో టూ టైప్స్ ఉంటాయి. ఒకటి సోదర బహుభర్తృత్వము, అసోదర బహుభర్తృత్వము. సోదర బహు బహుభర్తృత్వం అంటే ఇంగ్లీష్లో మనం ప్యాటర్నల్ పాలియాండ్రీ అని అంటాము. అసోదర బహుభర్తృత్వం అంటే నాన్ ప్యాటర్నల్ పాలియాండ్రీ. ఈ సోదర బహుభర్తృత్వం అనేది నీలగిరి తోడాలు, హిమాలయ కాశీల్లో అనేటువంటిది మనకు ఎగ్జాంపుల్గా మనం తీసుకుంటున్నాము. ఈ రెండు తెగలలో సోదర బహుభర్తృత్వం ఉంది. ఒక స్త్రీ ఒకే కుటుంబానికి చెందిన సోదరుణ్ణి భర్తలుగా కలిగి ఉంటే దాన్ని సోదర బహుభర్తృత్వం అంటాము. నీలగిరి తోడాల యందు ఒక వ్యక్తిని ఒక స్త్రీ వివాహం చేసుకున్నప్పుడు అతని సోదరులు కూడా ఆమెకు భర్తలుగానే పరిగణించబడతారు. సంతానంకు తండ్రి ఎవరనే సంశయాన్ని తీర్చడానికి ధనుర్బాణోత్సవాన్ని నీలగిరి తోడాల్లో నిర్వహిస్తారు. స్త్రీ ఏడవ నెల గర్భిణిగా ఉన్నప్పుడు ఆమె భర్తలలో ఎవరు ధనుస్సుని మరియు విల్లంబులను ఆమెకు బహుకరిస్తారో వారే పుట్టబోయే సంతానం యొక్క సామాజిక తండ్రిగా పరిగణించబడతారు. ఇది సోదర బహుభర్తృత్వం గురించి నీలగిరి తోడాలు హిమాలయ కాశీల్లో ఉంది. నెక్స్ట్ ఇంకొకటి అసోదర బహుభర్తృత్వం అనేది నాన్ ప్యాటర్నల్ పాలియాండ్రీ అని అంటాము. మార్వీజియన్ తెగలు, కేరళ నాయర్లలో ఇది కనిపిస్తుంది. ఈ వివాహం నందు స్త్రీ యొక్క భర్తలు సొంత సోదరులు కారు, వేరు వేరు కుటుంబాలకు చెందిన వారు అయి ఉంటారు. సోదర బహుభర్తృత్వం నందు వైఫ్ షేరింగ్ కనబడుతుంది. అంటే అస్ అదే అసోదర బహుభర్తృత్వం నందు వైఫ్ లెండింగ్ కనబడుతుంది. అనగా అసోదర బహుభర్తృత్వం నందు స్త్రీ ఒక నిర్దిష్ట కాలం పాటు ఎవరి దగ్గర ఉంటుందో ఆ సమయంలో వారికి మాత్రమే భార్యగా ఉంటుంది, మిగతా భర్తలతో సంబంధం ఉండదు.
సిక్స్త్ క్వశ్చన్, ఉన్నత కులం అమ్మాయి తక్కువ కులం అబ్బాయిని వివాహం చేసుకునే పద్ధతిని ఏమంటారు? ఆప్షన్ డి ప్రతిలోమ వివాహం అని అంటారు. ఉన్నత కులం అమ్మాయి తక్కువ కులం అబ్బాయిని చేసుకుంటే ప్రతిలోమ వివాహం అని అంటారు. అదే అలా కాకుండా తక్కువ కులం అమ్మాయి ఉన్నత కులం అబ్బాయిని వివాహం చేసుకుంటే దాన్ని ఏమంటాం మనం? అనులోమ వివాహం అని అంటాము. ఇది నెక్స్ట్ క్వశ్చన్ వస్తుంది చూద్దాము. Marriage and family in India గ్రంథ రచయిత ఎవరు? B K M Kapadia marriage and family in India అనే గ్రంథాన్ని రచించాడు. హిందువుల్లో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న ఆచారం ఏది? ఆప్షన్ ఏ గోత్రేతర వివాహము. సివిల్స్లో అడిగిన క్వశ్చన్ ఇది. సేమ్ గోత్రం ఉంటే చేసుకోరు, గోత్రము మారువేరు అనేటువంటివి వేరు వేరు ఉంటేనే చేసుకుంటారు. హిందువుల్లో ఎక్కువగా ప్రాచుర్యంలో ఉన్న ఆచార్యం ఏంద ఆచారం ఏంటంటే గోత్రేతర వివాహము. మహమ్మదీయ పెళ్లి కుమార్తెకు చెల్లించే నగదును ఏమంటారు? బి మెహర్ అని అంటారు. మహమ్మదీయ పెళ్లి కుమార్తెకు చెల్లించే నగదు. ఓకేనా? ఈ మెహర్ను వరుడు వధువుకు వెంటనే చెల్లించడాన్ని ఏమంటాము? ముఅజ్జల్ అంటాం. లేదా తర్వాత చెల్లిస్తే ఏమంటాము? ముకాకర్ అని అంటాం. భర్త బాధ్యతకు ప్రతిరూపమే మెహర్. దీని ద్రవ్య రూపంలో కానీ, ఆస్తిగా కానీ లేదా చరాస్తిగా కానీ వధువు వరుడు వధువుకు చెల్లించవచ్చు. టెన్త్ క్వశ్చన్, కులం అనేది ఒక సి అంతర్వివాహిత సమూహము. హిందూ వివాహ చట్టం ఎప్పుడు చేశారు? ఏ పంతొమ్మిది వందల యాభై ఐదులో చేశారు. హైందవ వారసత్వ చట్టం ఎప్పుడు చేశారు? బి పంతొమ్మిది వందల యాభై ఆరులో హైందవ వారసత్వ చట్టం చేశారు. కింది వాటిలో ఏ తెగ బహుభర్తృత్వ విధానాన్ని పాటిస్తుంది? ఏ తోడాలు. ఇందాకనే అయిపోయినాము, బహుభర్తృత్వ విధానాన్ని తోడాలు పాటిస్తున్నారు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, భారతదేశంలో కులాంతర వివాహానికి శాసనపరమైన సదుపాయాన్ని ఏర్పరిచిన తొలి చట్టం ఏది? బి ప్రత్యేక వివాహ చట్టం, special marriage act eighteen seventy two అనేటువంటిది భారతదేశంలో కులాంతర వివాహానికి శాసనపరమైన సదుపాయాన్ని ఏర్పరిచిన తొలి చట్టం. The Special Marriage Act eighteen seventy two. The main purpose of the act was to facilitate inter religious marriages. సమాజంలో కింది వాటిలో దేనికోసం నిషిద్ధం పాటిస్తారు? సి కొంతమంది బంధువుల మధ్య లైంగిక సంపర్కాన్ని నివారించడానికి నిషిద్ధం పాటిస్తారు. నిషేధాలు వేటితో సంబంధం కలిగి ఉంటాయి? ఏ ఆచారాలతో సంబంధం కలిగి ఉంటాయి నిషేధాలు. వివాహం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి?
డి చట్టపరమైన సామాజిక హక్కులు బాధ్యతలు లభిస్తాయి. వివాహం వల్ల కలిగే ప్రయోజనం ఏంటంటే చట్టపరమైన సామాజిక హక్కులు బాధ్యతలు లభిస్తాయి. ఒక పురుషుడు ఒక స్త్రీని వివాహం చేసుకోవడాన్ని ఏమంటారు? బి ఏక వివాహం అంటారు. పురుషులతో సమానంగా స్త్రీలకు హక్కులు కల్పించే స్పెషల్ మ్యారేజ్ చట్టాన్ని ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? ఏ పంతొమ్మిది వందల యాభైలో సారీ పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనా? పురుషులతో సమానంగా స్త్రీలకు హక్కులు కల్పించే స్పెషల్ మ్యారేజ్ చట్టాన్ని రెండు పంతొమ్మిది వందల యాభై నాలుగులో ప్రవేశపెట్టారు. భారతదేశంలో వివాహం అనేది ఒక సంస్కారము. ఓకేనా? సిడిపిఓ టూ థౌజండ్ థర్టీన్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. భారతదేశంలో వివాహం అనేటువంటిది ఒక సంస్కారం. ఒక పురుషుడు తన భార్యకు సంబంధించిన ఎక్కువ మంది అక్క చెల్లెలను వివాహం ఆడే పద్ధతిని ఏమంటారు? ఆప్షన్ డి భార్య భగిని బహుభార్యత్వం అని అంటారు. నిమ్న కులానికి చెందిన యువతి ఉన్నత కులానికి చెందిన పురుషుడిని వివాహం ఆడే పద్ధతిని ఏమంటారు? బి అనులోమ వివాహం అని అంటారు. ఒక వ్యక్తి ఒకరికంటే ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవడాన్ని ఏమంటారు? డి పాలిగమి అని అంటారు. ఒక వ్యక్తి ఒకరికంటే ఎక్కువ మంది స్త్రీలను వివాహం చేసుకోవడాన్ని ఇంగ్లీష్లో అయితే పాలిగమి అంటారు, బహుభార్యత్వం కూడా అని అంటారు. ఓకేనా? ఇవి రెండు కూడా కరెక్ట్ ఆన్సర్లే అవుతాయి. ఒక స్త్రీ తన భర్త సోదరుడిని వివాహం చేసుకోవడాన్ని ఏమంటారు? ఇక్కడ అతను చనిపోతే, ఒకవేళ సోదరుడు చనిపోతే సోదరుడి ఆ చనిపోయినటువంటి భార్యను పెళ్లి చేసుకుంటే మనం ఏమంటాము? దేవర న్యాయం అని అంటాం. ఓకేనా? ఒకవేళ అలా చేసుకోలేదనుకుంటే ఏమవుతుంది? బహుభర్తృత్వం కిందికి వస్తుంది. భర్త చనిపోతే మరిదినో భావనో పెళ్లి చేసుకుంటే ఆ స్త్రీ ఏమవుతుంది? దేవర న్యాయం కిందికి వస్తుంది. ఒకవేళ భర్త ఉంటే ఏం చేసుకుంటే బహుభర్తృత్వం కిందికి వస్తుంది. వివాహం వల్ల కలిగే బంధుత్వాన్ని ఏమంటారు? ఏ వైవాహిక బంధుత్వం అని అంటారు. బాల్య వివాహ నిషిద్ధ చట్టం ఆమోదించిన సంవత్సరము? సి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. ఓకేనా? దీన్నే మనం శారదా చట్టం అని అంటాం. ఓకేనా? బాల్య వివాహాలను నిషేధిస్తూ భారత ప్రభుత్వం చేసిన చట్టం శారదా చట్టం. దీనికి ఏ విధంగా పేరు వచ్చింది శారదా అంటే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో అర్బిలాస్ శారదా అనే ప్రైవేట్ సభ్యుడు అప్పటి కేంద్ర శాసనసభలో ప్రవేశపెట్టిన బిల్లు తదుపరి చట్టంగా రూపొందింది. ఆయన పేరు మీదుగా దీనిని శారదా చట్టం అనేటువంటి పేరు రావడం జరిగింది. ఈ శారదా చట్టం అనేటువంటిది ఇరవై ఎనిమిది సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన Imperial Legislative Council of India ద్వారా బాలికా వివాహ వయస్సును పద్నాలుగు సంవత్సరాలు మరియు అబ్బాయిలకైతే పద్దెనిమిది సంవత్సరాలుగా నిర్ణయించడానికి ఆమోదించబడ్డది. ఓకేనా? సెప్టెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిన.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత అది బాలికకు పదిహేను, బాలురకు ఇరవై ఒకటి సర్దుబాటు చేయబడ్డది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వయోపరిమితి బాలురకు ఇరవై ఒకటి, బాలికలకు పద్దెనిమిదికి పెంచడం పెంచబడ్డది. ఇది శారదా చట్టం గురించి. బాల్య వివాహ నిరోధక చట్టం అంటారు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది. ఓకేనా. హర్బిలాస్ శారదా అనేటువంటి ప్రైవేట్ సభ్యుడు దీని గురించి పోవడం జరిగింది. ఇతని పేరు మీదుగా మనం శారదా చట్టం అనేటువంటిది పేరు పెట్టబడ్డది. కింది వారిలో వితంతు పునర్వివాహ సంఘ సంస్కర్తగా ఎవరిని పేర్కొంటారు? బి రాజారాం మోహన్ రాయ్ని పేర్కొంటారు. వివాహాల్లో ఒక పద్ధతి అయిన మూత ఎవరిలో కనిపిస్తుంది? సి ముస్లింలలో కనిపిస్తుంది. పరస్పర ప్రేమ వల్ల జరిగే వివాహాన్ని ఏమంటారు? ఏ గంధర్వ వివాహం అని అంటారు. దీన్ని అప్రశస్తమైనదిగా మనం చెప్పాల్సి ఉంటుంది. ఇందులో తల్లిదండ్రుల అంగీకారం ఉండదు. ఇరువురు ప్రేమించి పెళ్లి చేసుకుంటారు. ఇది గంధర్వ వివాహము. ఒక పురుషుడు ఒకసారి ఒక స్త్రీని వివాహం చేసుకుంటే ఆ వివాహాన్ని ఏమంటారు? బి మోనోగమి అంటారు. దేవర న్యాయ వివాహం అంటే ఏమిటి? డి భర్త మరణించిన తర్వాత అతడి సోదరుని వివాహం చేసుకోవడాన్ని మనం ఏమంటాం? దేవర న్యాయ వివాహం అంటాము. బహుభర్తృత్వం అనేది ఏ రకమైన వివాహము? సి ఒక స్త్రీ ఎక్కువ మంది పురుషులను వివాహం ఆడితే మనం ఏమంటాం? దాన్ని బహుభర్తృత్వం అని అంటాము. కొత్తగా వివాహమైన దంపతులు పెళ్లి తర్వాత పురుషుడు తన భార్య కుటుంబంతో కలిసి నివసించే పద్ధతిని ఏమంటాము? బి పత్ని స్థానిక నివాస పద్ధతి. కొత్త వివాహం అయితే పురుషుడు తన భార్య కుటుంబంతో నివసించే పద్ధతి పత్ని స్థానిక నివాస పద్ధతి, ఇల్లరికం అంటాం మనమైతే. భారత్లో కులాంతర వివాహాలు జరుపుకోవడానికి సమ్మతిచ్చే నిబంధనలను మొదటిసారిగా ఏ చట్టం ద్వారా రూపొందించారు? ఏ హిందూ వివాహ చట్టం పంతొమ్మిది వందల యాభై ఐదు ద్వారా. ఓకేనా, నిబంధనలను రూపొందించడం జరిగింది. ఆదిమ సమాజాల్లో బాగా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం ఏది? ఏ సేవా వివాహం అనేటువంటిది ఆదిమ సమాజంలో బాగా ప్రాచుర్యంలో ఉన్న వివాహ రూపం. సామాజిక సాంస్కృతిక గతిశీలత సోషల్ అండ్ కల్చరల్ డైనమిక్స్ గ్రంథ రచయిత ఎవరు? A P A Sorokin. Social and cultural dynamics సామాజిక సాంస్కృతిక గతిశీలత అనే గ్రంథాన్ని రచించాడు పిఏ సోరోకిన్. కన్యాశుల్కం అంటే ఏమిటి? బి వరుడి బంధువులు వధువు బంధువులకు చేసే వివాహ చెల్లింపుల్ని మనం ఏమంటాం? కన్యాశుల్కం అని అంటాము. కింది వాటిలో హిందూ వివాహానికి సంబంధించిన ప్రధాన లక్ష్యం ఏమిటి?
డి పైవన్నీ కూడా అవుతాయి. విధి నిర్వహణ ధర్మము, ప్రజోత్పత్తి, రతి ఇవన్నీ కూడా హిందూ వివాహానికి సంబంధించిన ప్రధాన లక్ష్యం. హిందూ వివాహ సంస్కారాల్లో అతి ముఖ్యమైన అంశం ఏమిటి? ఆప్షన్ డి పైవన్నీ కూడా. ఓకేనా? హిందూ వివాహ సంస్కారాల్లో అతి ముఖ్యమైన అంశం ఏమవుతుంది? కన్యాదానము, పాణిగ్రహణము, సప్తపది ఇవన్నీ కూడా ఉంటాయి. కన్యాదానం అంటే ఏంటంటే వధువు తల్లిదండ్రులు లేకుంటే వధువు దగ్గరి బంధువులు నీటిని వరుడు వరుడి చేతిలో పోస్తూ లేదా వరుడి కాళ్ళు కడుగుతూ వధువుని దానం చేస్తారు. దీన్ని ఏమంటామంటే కన్యాదానం అని అంటాం. ఇక పాణిగ్రహణం అంటే ఏంటంటే వధువు కుడి చేతిని వరుడు పట్టుకొని, అంటే పెళ్లి కొడుకు పట్టుకొని ఆమె చేతిని ఏ పరిస్థితులలోనూ వదలనని, అన్ని బాధ్యతలు తీసుకుంటానని చేసే ప్రమాణం మనం ఏమంటాము? పాణిగ్రహణం అని అంటాం. ఇక సప్తపది అంటే ఏంటంటే వధువరులు ఇద్దరు కూడా ఈశాన్యం వైపుగా కలిసి ఏడు అడుగులు వేస్తారు. దాన్ని మనం సప్తపది అని అంటాం. ఏ వైపు అంటే ఈశాన్యం వైపు అని మనము గుర్తుంచుకోవాలి. అవి ఏంటంటే మొదటి అడుగు అంటే ఏంది? మొద మొదటి అడుగు దేని గురించి తెలుపుతుంది? పరస్పర పోషణ గురించి మొదటి అడుగు తెలుపుతుంది. రెండవ అడుగు ఏం తెలుపుతుంది? భార్యాభర్తలు ఇద్దరు కలిసి శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక జీవనాన్ని కలిసి కొనసాగిస్తారని రెండవ అడుగు తెలుపుతుంది. మూడవ అడుగు ఏం తెలుపుతుంది అంటే సరైన మార్గంలో సంపదను పెంపొందించుకుంటామని చెప్పేసి మూడవ అడుగు తెలుపుతుంది. నాలుగవ అడుగు ప్రేమలు, సంతోషాలు మరియు బాధలు కలిసి పంచుకుంటామని నాలుగవ అడుగు తెలుపుతుంది. ఐదవ అడుగు దేని గురించి ఉందంటే సంతానాన్ని పొందడం మరియు వారి బాగోగులను చూసుకోవడం గురించి ఉంది. ఆరవ అడుగు భార్యాభర్తలిరువురు ప్రాతిపత్యం ప్రాతిపత్యం పాటించడం మరియు దృఢమైన సంబంధాన్ని కొనసాగించడం గురించి ఆరవ అడుగు ఉంది. ఏడవ అడుగు నిజమైన ప్రేమని పరస్పరం కలిగి ఉండడం అని చెప్పేసి ఏడవ అడుగు ఉంది. ఈ విధంగా సప్తపది హిందూ వివాహ సంస్కారాల్లో ఉన్న అతి ముఖ్యమైన అంశం. వీటితో పాటు పాణిగ్రహణం, కన్యాదానం అనేటువంటిది కూడా ఉంది. Forty one question group A, group B అని ఇవ్వడం జరిగింది. ఇటు పక్కకు వివాహాలు ఉన్నాయి, ఇటు పక్కకు వాటి యొక్క వివరణలు ఉన్నాయి. ఒకటి బ్రహ్మ వివాహం ఉంది. బ్రహ్మ వివాహం అంటే ఏంది? పెద్దలు నిర్ధారించి శాస్త్రపరంగా చేసే వివాహంను ఈ విధంగా బ్రహ్మ వివాహం అని అంటాము. రాక్షస వివాహము అని అంటే ఏంది? వధువును వెతికి వెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేటువంటిది రాక్షస వివాహం అవుతుంది. అసుర వివాహం అయితే జీవిత భాగస్వామిని కొనుగోలు చేయడం ద్వారా చేసుకునే వివాహము అసుర వివాహం. గాంధర్వ వివాహం అంటే ఇరువురు ప్రేమించుకొని పెళ్లి చేసుకోవడాన్ని మనము గాంధర్వ వివాహం అని అంటాము. సో ఫార్టీ వన్కు సంబంధించి ఆప్షన్ ఏ అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. శారదా చట్టం, చైల్డ్ మ్యారేజ్ రిస్ట్రెయింట్ యాక్ట్ కింది వాటిల్లో దేన్ని ఏర్పరిచింది? శారదా చట్టం పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది దేన్ని ఏర్పరిచిందంటే సి హిందువుల్లో వధూవరుల కనీస వివాహ వయస్సును నిర్ధారిస్తుంది. ఇది శారదా యాక్ట్.
భారతదేశంలోని దాదాపు అన్ని ఆదిమ తెగలు పాటించే వివాహ విధానం ఏమిటి? డి అంతర్వివాహము. ముస్లింలలో వివాహం రద్దు చేసుకోవడాన్ని ఏమంటారు? డి తలాక్ అని అంటారు. ముస్లింలలో వివాహం రద్దు చేసుకోవడాన్ని తలాక్ అంటారు. భారతీయ క్రైస్తవ వివాహ చట్టం ఎప్పుడు చేశారు? ఏ ఎయిటీన్ సెవెంటీ టూలో చేశారు భారతీయ క్రైస్తవ వివాహ చట్టం. భారత్లో పార్సీల వివాహం విడాకుల చట్టాన్ని ఏ సంవత్సరంలో చేశారు? డి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో పార్సీల వివాహం విడాకుల చట్టాన్ని చేయడం జరిగింది. ఏడు డిగ్రీల సెవెన్ డిగ్రీ వివాహ నిబంధనను ఏ మతంలో కనిపిస్తుంది? డి క్రైస్తవ మతంలో సెవెన్ డిగ్రీ వివాహ నిబంధన కనిపిస్తుంది. వివాహం అనేది డి ఓకేనా కల్చరల్ కాంప్లెక్స్. వివాహం అనేది ఒకటి సాంస్కృతిక సంశ్లిష్టత. మానవ వివాహ చరిత్ర హిస్టరీ ఆఫ్ హ్యూమన్ మ్యారేజ్ గ్రంథ రచయిత ఎవరు? ఏ వెస్టర్న్ మార్క్ మానవ వివాహ చరిత్ర హిస్టరీ ఆఫ్ హ్యూమన్ మ్యారేజ్ అనేటువంటి గ్రంథాన్ని రచించాడు. ఫిఫ్టీయత్ క్వశ్చన్, మేనరిక వివాహాలు భారతదేశంలో ఎక్కువగా ఏ ప్రాంతంలో ఉన్నాయి? సి దక్షిణ భారతదేశంలో ఉన్నాయి.